సూపర్ ఉందండి. ఏంటి అమ్మాయి మాట్లాడకుండా తినేస్తుంది అనుకుంటున్నారా? మటన్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. చూడండి, ఇలా ముద్ద ముద్దకి మటన్ ముక్కను పెట్టుకొని సూపర్ సూపర్గా కుదిరింది ఫ్రెండ్స్. ఇప్పుడు అలా అలా లైట్గా ఒక ఆనియన్ పీస్ తీసుకొని తింటే ఉంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. అయితే చాలా బాగా కుదిరింది ఈరోజు మటన్. చూస్తేనే తినేయాలి తినేయాలి అనిపిస్తుంది కదా మీకు కూడా. అయితే మీరు కూడా ఈరోజు మా వీడియోలో చూపించినట్టుగా మీ ఇంట్లో మీరు మటన్ దమ్ బిర్యానీని ట్రై చేయండి. ఎగ్ దీన్ని మిస్ చేస్తే బాగోదు కదా. ఎన్ని రకాల బిర్యానీలు తిన్నా ఎగ్ ఉండాల్సిందే.
నేనైతే మాటలు చెప్పలేకపోతున్నాను.
ఇంకా నేను దీన్ని పూర్తిగా ఎంజాయ్ చేసేయాలి friends. Bye.
Hi friends, welcome back to our channel Lahari entertains. నేను మీ భాను. మటన్ దమ్ బిర్యానీ కోసం ముందుగా మనం తయారు చేసుకోవాల్సింది ఫ్రైడ్ ఆనియన్స్. దీనికోసం పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 5 తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఈ విధంగా కడాయిలో నూనె పోసుకొని బాగా వేడయ్యే వరకు వెయిట్ చేయాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగానే తరిగి పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగడానికి కనీసం మనకి ఒక పావు గంట సమయం పడుతుంది. మనకి మటన్ దమ్ బిర్యానీలోనే కాదు, మనం చికెన్ దమ్ బిర్యానీ వండుకున్నా, ఎగ్ దమ్ బిర్యానీ వండుకున్నా, లేదంటే వెజిటేబుల్ బిర్యానీ వండుకున్నా సరే మనకి ఫ్రైడ్ ఆనియన్స్ అనేది కంపల్సరీ అండి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వల్ల బిర్యానీ టేస్టే మారిపోతుంది, చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, మనకైతే ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ అయిపోయాయి. చక్కగా రేకుల్లాగా మంచి బ్రౌన్ కలర్లో వేగిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఇవి మనం పక్కన పెట్టుకుందాం. మరి మటన్ దమ్ బిర్యానీకి కావలసిన మెయిన్ ఇంగ్రీడియంట్ మటన్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ నేను కిలో మటన్ తీసుకున్నాను. ఈ కిలో మటన్ బోన్లెస్ ఏం కాదు, నేను విత్ బోన్తోనే తీసుకున్నాను. మటన్ లేతగా ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మటన్లో మనం ఒక టేబుల్ స్పూన్ పసుపును వేసుకోవాలి.
అలాగే ఈ మటన్కి సరిపోయేలాగా మనం కారాన్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ నాకు 3 ఫుల్ టేబుల్ స్పూన్లు కారం అనేది సరిపోతుంది. అంటే బిర్యానీ మొత్తానికి కావలసిన కారాన్ని ఇప్పుడే వేసుకోవాలి మనం. అలాగే ఇందులో హోల్ గరం మసాలా పౌడర్ కూడా వేసుకుంటున్నాను, 2 టేబుల్ స్పూన్లు ఉంది. ఇప్పుడు మనం 1.5 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని కూడా వేసుకుంటున్నాను. అలాగే హోల్ గరం మసాలా, బిర్యానీ మసాలా ఏదైతే ఉందో, అంటే చెక్క, యాలకులు, లవంగాలు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, తర్వాత బిర్యానీ ఆకు, సాజీరా, యాలకులు, ఇలా హోల్ గరం మసాలా మొత్తం మనం ఇప్పుడే వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇక్కడ నాకు 2 ఫుల్ టేబుల్ స్పూన్ల ఉప్పు అనేది సరిపోతుంది. అప్పుడే ఫ్రెష్గా మనం పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే ఉందో దానిని కూడా వేసుకోవాలి. మనం బిర్యానీ మొత్తానికి సరిపోయే మసాలాలు ఇక్కడే వేసుకుంటున్నాము. ఇదేంటా అనుకుంటున్నారా? బొప్పాయి తురుమండి. పచ్చి బొప్పాయి ఒక హాఫ్ ముక్క తీసుకొని దాన్ని కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని ఆ తురుముని వేసుకుంటున్నాను. దీనివల్ల ఏంటంటే మటన్ అనేది తొందరగా ఉడుకుతుంది. అలాగే మనం ఇందాక వేయించి పక్కన పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో అందులో సగభాగం ఇప్పుడే మనం వేసేసుకోవాలి. ఇప్పుడు మనం కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇందాక ఆనియన్స్ వేయించి పక్కన పెట్టుకున్న ఆయిల్ ఏదైతే ఉందో ఆ ఆయిల్ని కూడా ఇప్పుడు మనం ఈ మటన్కి పట్టే విధంగా ఈ స్టేజ్లో వేసుకోవాలి. ఒక్కసారి ఇప్పుడు ఈ మసాలాలు మొత్తం మనం మటన్కి పట్టేలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక 10 నిమిషాల పాటు కలుపుకొని తీసుకున్న ముక్కలన్నీ గిన్నెకి చక్కగా అడుగున అన్నీ తగిలేలాగా పేర్చుకోవాలి. ఇందాక పచ్చిబొప్పాయి తురుమని చెప్పాను కదా ఫ్రెండ్స్, మటన్ లేతగా ఉన్నా సరే ముదురుగా ఉన్నా సరే మనం అలా కొంచెం పచ్చిబొప్పాయి తురుము వేసుకోవడం వలన మటన్ చక్కగా ఉడుకుతుంది. ఇలా మొత్తం ముక్కలు సర్దుకున్న తరువాత మంచి మీగడతో తీసుకున్న పెరుగు ఏదైతే ఉందో దాన్ని కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా మటన్కి మసాలాలు మొత్తం పట్టేలాగా బాగా కలుపుకొని ఒక గంట గంటన్నర సేపు మనం ఫ్రిడ్జ్లో పక్కన పెట్టేసి నాననివ్వాలి. మీకు అవకాశం ఉండి మీ దగ్గర కొంచెం టైం ఉంటే ఒక నైట్ అంతా కూడా మీరు ఇలా మసాలా అంతా మటన్కి పట్టేలాగా ఒక పక్కకి ఫ్రిడ్జ్లో పెట్టేసి వదిలేస్తే మటన్ దమ్ బిర్యానీ చాలా బాగా వస్తుంది.
ఇప్పుడు మనం దమ్ బిర్యానీకి కావలసిన బాస్మతి రైస్ని కడుక్కుంటున్నాను. వీడియోలో చూస్తున్నారు కదా, ఇక్కడ నేను కిలో మటన్ తీసుకున్నాను కాబట్టి కిలో బాస్మతి రైస్ని తీసుకున్నాను. ఇప్పుడు మనం ఈ కిలో బాస్మతి రైస్ని ఉడకడానికి వీలుగా ఉండే ఒక మందపాటి పాత్రను తీసుకొని అందులో మనం గిన్నె సగానికి నీళ్లను ఎసరుగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్లు కొంచెం వేడైన తరువాత 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వలన రైస్ అనేది ఉడికేటప్పుడు మంచి టేస్ట్గా ఉడుకుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా నెయ్యి అంతా కరిగేలాగా ఒకసారి కలుపుకొని మనం ఇందులోనే కొంచెం సాజీరా, అలాగే ఒక 2 బిర్యానీ ఆకులు, ఒక 2 యాలకులు, ఒక లవంగాయ, ఒక చెక్కను వేసుకోవాలి. ఆల్రెడీ మనం గరం మసాలా, హోల్ మసాలా మొత్తం మటన్కి పట్టించాం కాబట్టి ఇక్కడ రైస్లో జస్ట్ ఫ్లేవర్ కోసం కొంచెం వేసుకుంటున్నాము. పుదీనాని కూడా మనం ఇప్పుడే వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఇక్కడ నాకు 2 టేబుల్ స్పూన్ల ఉప్పు అనేది సరిపోతుంది ఈ నీళ్ళకి. ఎలాంటి వాళ్ళైనా సరే ఉప్పు చూడకుండా వండలేం కదండి రైస్ అనేది. సో రైస్లో సాల్ట్ సరిపోతుందా లేదా అనేది నేను ఇక్కడే టేస్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం మూత పెట్టేసి హైలో పెట్టేసి స్టవ్ని ఒక 10 నిమిషాల పాటు వదిలేస్తే ఈ విధంగా నీళ్ళు అనేవి చక్కగా మరుగుతా కనిపిస్తూ ఉంటాయి. ఇలా మరిగేటప్పుడు సువాసన కూడా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ మరుగుతున్న ఎసరులోనే మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ మనం రైస్ అనేది 100% కుక్ అయ్యే వరకు వెయిట్ చేయకూడదు. ఇది మటన్ దమ్ బిర్యానీ కాబట్టి మనకు ఒక 60 నుంచి 65% రైస్ ఉడకగానే మనం ఈ రైస్ని అనేది తేవేసి దమ్లోకి వేసుకోవాలి. నార్మల్గా చికెన్ బిర్యానీ కానీ ఎగ్ బిర్యానీ కానీ అయితే మనం రైస్ ఒక 80% కుక్ అయ్యే వరకు వెయిట్ చేయొచ్చు. కానీ మటన్ దమ్ బిర్యానీకి మాత్రం కరెక్ట్గా 60 to 65% మాత్రమే కుక్ అవ్వాలి. ఇక్కడ నేను చూస్తున్నాను ఫ్రెండ్స్, మాకు రైస్ అనేది చూస్తున్నారు కదా, ఇలా పట్టుకుంటే కరెక్ట్గా అలా నలిగిపోతుంది కాబట్టి ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఇంకా లేట్ చేయకుండా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఎసరులో ఉన్న రైస్ని తేవేస్తూ మనం ముందుగానే కలిపి ఒక గంటన్నర సేపు నానబెట్టుకున్న మటన్ ఏదైతే ఉందో దాంట్లోకి చక్కగా లేయర్స్ లాగా వేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా విడిగా చల్లిచ్చినట్టుగా వేసుకుంటూ ఉండాలి. రైస్ ఇలా విడిగా చల్లించినట్టుగా వేసుకోవడం వలన మనకి మెతుకు మెతుక్కి మధ్యలో కొంచెం గ్యాప్ అనేది ఫిల్ అవుతుంది. అలా ఫిల్ అయినప్పుడు మనం మటన్ దమ్లాగా ఉడికించుకున్నప్పుడు అది చక్కగా ఫ్లేవర్ అంతా పట్టేసి పర్ఫెక్ట్గా ఉడుకుతుంది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా రైస్ మొత్తాన్ని వేసుకోవాలి. ఇక్కడ మేము కిలో మటనే తీసుకున్నాం కాబట్టి సింగిల్ లేయర్ సరిపోతుంది. ఒక్కోసారి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో మనం వండుకున్నప్పుడు ఒక లేయర్ మటన్ వేసి ఒక లేయర్ రైస్, మళ్ళీ ఒక లేయర్ మటన్, ఒక లేయర్ రైస్ లాగా వేసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా రైస్ అంతా సర్దుకున్న తర్వాత మనకి ఇందాక మిగిలిపోయిన ఫ్రైడ్ ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో అవి, అలాగే కొంచెం కొత్తిమీర మరియు కొంచెం ఫుడ్ కలరు, బిర్యానీ రైస్ అనేది మంచి కలర్ఫుల్గా రావడం కోసం కొంచెం ఫుడ్ కలరు. ఇక్కడ నాకు కుంకుమ పువ్వు దొరకలేదు కాబట్టి ఈరోజు నేను ఫుడ్ కలర్ వాడుతున్నాను, లేదంటే కుంకుమ పువ్వు వాటర్నే యూస్ చేయండి, హెల్త్కి మంచిది. అలాగే కొంచెం రోజ్ వాటర్ని కూడా వేస్తున్నాను. రోజ్ వాటర్ వలన బిర్యానీ స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేస్తున్నాను. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కాటన్ క్లాత్ని తీసుకొని దాన్ని తడిపి నీళ్లు లేకుండా పిండేసుకొని ఆ క్లాత్ని ఈ గిన్నెని కవర్ చేసేలాగా వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఆ గిన్నెకి సరిపోయే విధంగా ఉన్న మూతను పెట్టేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని పైకి సర్దుబాటు చేసుకోవాలి. దీనివల్ల మనకి బిర్యానీ దమ్ముగా ఉడికేటప్పుడు ఆ సువాసన అనేది బయటికి పోకుండా, ఆవిరి బయటికి రాకుండా ఇది కాపాడుతుంది. దీనివలన బిర్యానీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిపైన బరువు కోసం మనం ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ బరువుని దీనిపైన పెట్టుకోవాలి. ఈ విధంగా మనం ఒక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత గిన్నె పలుచగా ఉన్నప్పుడు అడుగంటకుండా ఉండడం కోసం మనం అట్ల ప్యానం ఏదైతే ఉంటుందో దాన్ని పెట్టి దానిపైన ఈ గిన్నెను పెట్టి 20 నిమిషాల పాటు చక్కగా ఉడికించుకోవాలి. 20 నిమిషాల తర్వాత మనకి బిర్యానీ ఎలా ఉందో చూద్దాం రండి ఫ్రెండ్స్. దానికన్నా ముందు ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా LAHARI ENTERTAINS ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా, మంచి స్మెల్ వస్తుంది. వావ్ ఫ్రెండ్స్, మన మటన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూద్దాం. చూసారు కదా, రైస్ అయితే చక్కగా ఉడికింది, పర్ఫెక్ట్గా బిర్యానీ రెడీ అయిపోయింది. మీరు గమనిస్తున్నారా, రైస్ అయితే చక్కగా పూసల్లాగా రాలుతూ విడివిడిగా చాలా బాగా ఉడికింది ఫ్రెండ్స్. స్మెల్ అయితే అద్దిరిపోతుంది. ఈరోజు ఇంట్లో అంతా మంచి బిర్యానీ ఫ్లేవరే వస్తుంది. ఫైనల్గా మనం ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకునే మటన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బిర్యానీని ఒక పెద్ద డేక్షాలోకి తీసుకుంటే ఉంటుంది ఫ్రెండ్స్. అబ్బాబాబాబా, చూస్తున్నారు కదా, ఈ విధంగా బిర్యానీ మొత్తాన్ని ఒక పెద్ద డేక్షాలోకి తిరగబెట్టుకోవాలి. ఇప్పుడు మనకి అడుగున దమ్ములో ఉడికిన మటన్ ముక్కలు మొత్తం బయటపడతాయి ఫ్రెండ్స్.
చూసారు కదా, మటన్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా LAHARI ENTERTAINS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.